మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
February 15 మేషరాశి వారికి సాయంత్రం 6:25 తర్వాత జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. జై సంతోషి మాత ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క దినఫలాల ప్రకారం వారి జీవితంలో జరగబోయేటటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయో, అలాగే వీరి యొక్క లైఫ్ ఎలా మారబోతుందో విషయాలను తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరైతే షాక్కి గురవుతారు. అయితే ఇంతకు మీ యొక్క జీవితం ఎలాంటి సంఘటన అనేది జరగబోతుందో, అలాగే గ్రహాల యొక్క ప్రభావం మీ మీద అలాగే మీ జీవితం మీద ఎలా ఉండబోతుందో, ఏ ఏ అంశాలు మీకు అనుకూలంగా మారుతున్నాయో, ఏ ఏ అంశాలు మీకు ప్రతికూలంగా మారుతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతకంటే ముందు ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వాళ్ళు దృఢమైన సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు వీరి కార్యరంగంలో దూకుడుగా ప్రవర్తిస్తారు. వీరికి ఏది మంచి ఏది చెడు అనే అవగాహన అనేది కలిగి ప్రతి పనిలో కూడా ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో పొరపాట్లు అనేవి చేసినా వాటిని సరిదిద్దుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తారు. తప్పు చేసి వెనకడుగు వేసి దాన్ని కవర్ చేయాలని మాత్రం ఎప్పటికీ అనుకోరని అనుకోవాలి. ఇక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రాజీ పడ్డానికి అస్సలు వెనకాడరు. ఎందుకంటే వీరైతే కనుక సామరస్యంగా ఉండటానికి, బంధాలను నిలుపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు వీరి జీవితంలో వచ్చిన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. సాధించవలసిన విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధను పెడతారు. ముఖ్యంగా వీరి జీవితంలో February 15వ తేదీన సాయంత్రం ఏం జరగబోతుందంటే గనక ఒక సంఘటన ద్వారా వీరు ఎంతో కాలంగా ఒక వ్యక్తిని కలుసుకోవాలి అనే ప్రయత్నం చేస్తూ అలసిపోయి ఆ ప్రయత్నం అనేది వీరు మానుకున్నారు. అంటే కొన్ని ఏళ్ల క్రితం మీతో చాలా క్లోజ్గా ఉన్న వ్యక్తి మీతో ఇప్పుడు లేరు. అతను మీకు దూరంగా ఎక్కడికో వెళ్ళిపోయారు. అతని జాడ అనేది మీకు తెలియదు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తికి మీకు సంప్రదింపులు అనేవి పూర్తిగా దూరం అయిపోయాయి. అంటే కొన్ని కారణాల వల్ల వారితో మీకు దూరంగా ఉండిపోయారు. కానీ వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేదు. ఇప్పటి వరకు అటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొన్నారు. కానీ మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ వారి గురించి ఏ ఆచూకీ తెలుసుకోలేకపోయారు, వదిలివేశారు.
దాన్ని మీరైతే మర్చిపోయారు. ఇక ఆ వ్యక్తిని మీరైతే ఇప్పుడు హఠాత్తుగా కలుసుకునే అవకాశం ఉండబోతుంది. మీకైతే కనుక ఆ వ్యక్తి ఒక చోట తారసపడడం జరుగుతుంది. అయితే ఇది ఒక షాకింగ్ విషయంగా కనపడుతుంది. ఇక మరికొందరిలో చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నించారో ఆ ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలించక ఆ ప్రయత్నాన్ని కూడా మీరు ఆపేసి ఉంటారు. అయితే అటువంటి వాళ్ళకైతే ఇప్పుడు ఆ ఉద్యోగ అవకాశం అనేది రాబోతుంది. ఇక అదే విధంగా మరికొంతమంది వ్యాపార పరంగా నూతన అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్న వాళ్లకు వ్యాపార ప్రయత్నాలు ఫలించబోతున్నాయని చెప్పుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి కోరుకున్న కోరిక అనేది నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా ఏళ్లుగా అనుకున్నటువంటి ఒక కల మీకైతే ఇప్పుడు నిజం కాబోతుందని చెప్పుకోవాలి. ఇంతవరకు కూడా మీరు ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే విదేశీయానం కోసం ఎదురు చూస్తున్న వారికి, కోర్టు సమస్యలతో ఎదురు చూస్తున్న వారికి దీని విధంగా మీకైతే అనుకూలమైన ఫలితాలు మీ వైపు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు పెట్టుబడిని అధిక మొత్తంలో పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కొంతకాలం వాయిదా వేయవలసిన పరిస్థితులు అయితే ఎదురవుతున్నాయి. నిర్ణయాలను తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో కూడా చర్చించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టుకుంటే కనుక మీరైతే ఆర్థికంగా బలోపేతంగా మారిపోతారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి నీలం రంగు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. బయటికి ముఖ్యమైన పనుల మీద వెళ్లేటప్పుడు నీలం రంగు దుస్తులను ఎక్కువగా ఉపయోగించండి. ఒకవేళ కుదరకపోయినట్లయితే కనుక చేతి రుమాలునైనా సరే నీలం రంగుది ధరించుకుంటే కనుక మీరు కనుక శుభ ఫలితాలను పొందుకుంటారు. మీకు కలిసి వచ్చే సంఖ్య 5. అలాగే కలిసి వచ్చే రంగు నీలం రంగు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.